నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్క్ నందు పినాకిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాసన్ I care hospital సారథ్యంతో bp, షుగర్ ఉచిత టెస్టులను చేసి పార్కుకు వచ్చేటువంటి దాదాపు 100 మందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, హనుమంతరావు, రంగనాథ్, సునీల్, వాసన్ I care నుండి కృష్ణ, నరేష్, ఈశ్వర్, సిబ్బంది, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ MJF 9 Seshadri Sudheer, secretary MJF 9 Venkateswara, treasurer MJF 9 exam Krishna. ఈ యొక్క మన డిస్టిక్ 316J governor గారు అయినటువంటి లయన్ మాగం గౌతమ్ గారు వారి యొక్క కోరిక మేరకు ఈ యొక్క డయాబెటీస్ అవేర్నెస్ క్యాంప్ని వారోత్సవాలుగా నిర్వహించాలని తెలియజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర గల స్వతంత్ర పార్క్ వద్ద ఈ డయాబెటీస్ అవేర్నెస్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాసన్ I care వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మనకి సీనియర్ సభ్యులైనటువంటి లయన్ పైడిమర్రి రంగనాథ్ గారు, అలాగే District Cabinet Additional Treasurer Lion స్వామి హనుమంతరావు గారు, ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ గుంటూరు శెట్టి సునీల్ గారు, అలాగే మన సీనియర్ సభ్యులు దర్శి ప్రసాద్ గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము ప్రతిరోజు కూడా నిర్వహిస్తాము. ఇంకా 3 రోజులు మనకు ఉన్నది. రేపు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, తర్వాత మన గుప్తా పార్క్ దగ్గర ఈ యొక్క ప్లేసెస్, కొన్ని ప్లేసెస్ మేము చూస్ చేసుకున్నాము. ఈ ప్లేసెస్లో అంతా కూడా ఈ యొక్క డయాబెటీస్ అవేర్నెస్ క్యాంప్ని నిర్వహిస్తాము. Thank you. Long live Lions.
నమస్తే. ఈరోజు మన గాంధీ బొమ్మ సర్కిల్లో ఉండే గాంధీ బొమ్మ స్వతంత్ర పార్క్ ఆవరణలో ఉన్నాము. మన పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ షుగర్ టెస్టు, bp test చేసే కార్యక్రమాన్ని మన వాసన్ I care వారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈరోజు వరుసగా వాళ్ళు ఈ వారోత్సవాలు 7 రోజుల్లో భాగంగా ఐదో రోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరులోని ప్రతి సెంటర్ని ఒక్కొక్క పార్క్ దగ్గర కానీ, వాకింగ్ చేసే ఏరియాలో కానీ రోజు పెడుతూ అందరికీ ఈరోజు ఒక అవేర్నెస్, bp గురించి కానీ, షుగర్ గురించి కానీ, అంటే మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఒక 40 ఇయర్స్ ఏజ్ దాటాక మనం తరచూ దాన్ని మనం అప్పుడప్పుడు టెస్టింగ్లో చేసుకుంటూ దాన్ని మనం గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఇది మన ప్రజలకి ఎంతో అవసరం కాబట్టి కూడా ఈ కార్యక్రమాన్ని 7 రోజులు మన పినాకిని లయన్స్ క్లబ్ ద్వారా చేయడం చాలా మంచి కార్యక్రమంగా భావిస్తున్నాము. నమస్కారం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.